You tell me your friends, I will tell you who you are. మీ మిత్రులు ఎవరో చెప్పండి, నేను మీరెవరో చెబుతానంట. You tell me which books you read, then I will tell you who you are. మీరు చదివే పుస్తకాలు ఏంటో చెప్పండి, దానివల్ల మీరేంటో చెబుతారు అని అంటుంటారు. అందువల్ల ఏంటంటే సాంగత్యం అన్నది చాలా ముఖ్యం, ఫ్రెండ్షిప్స్ అన్నవి కూడా చాలా ముఖ్యం. అందుకనే నేను చాలా చోట్ల విద్యార్థులకు చెబుతుంటాను, ఎవరి వల్ల అయితే మీ విలువ పెరుగుతుందో వారు నిజమైన స్నేహితులు, ఎవరి వల్ల అయితే మీ విలువ తగ్గిపోతుందో ఆ అటువంటి స్నేహాలు మీరు చేయకండి అన్నది చాలా ముఖ్యమైన విషయం. అందుకనే ప్రస్తుతం సోషల్ మీడియాలో వర్చువల్ ఫ్రెండ్షిప్స్ అనేవి కూడా చాలా ఎక్కువైపోయాయి. అంటే ఆ ఎదుటి వ్యక్తి ఎవరో తెలియదు కానీ మేము friends అయిపోతుంటాం సోషల్ మీడియాలో. ఫేస్బుక్ friends అంటారు, లేకుంటే ఇంకొక friends అంటారు. వాళ్ళు ఎవరో తెలియదు, వాళ్ళు ఏ ప్రాంతానికి ఉన్నవాళ్ళో తెలియదు, వాళ్ళు ఎవరో కూడా తెలియదు. కానీ ఇటువంటి పరిచయాలను పెంచుకుంటూ చాలామంది కష్టాల్లో పడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ముఖ్యంగా అమ్మాయిలు చాలామంది కష్టాల్లో ఉన్న పరిస్థితులు మనం చూసాం. ఎవరో ఫ్రెండ్షిప్ అని వెళ్ళి ఫైనల్గా వారు ఎవరో తేలి ఫైనల్గా వాళ్ళని ఏదో మార్గాల్లో వాళ్ళని తీసుకువెళ్ళడానికి ప్రయత్నించిన కేసులు కూడా చాలా వస్తుంది. అందువల్ల ఏంటంటే, అందుకనే ఒక చోట చెప్పాను నేను, ఫేస్బుక్లో వెయ్యి మంది మిత్రులు కాదు, మన ఫేస్ను ఒక బుక్లాగా చదివే వాళ్ళు ఒక నలుగురు మిత్రులు ఉంటే చాలు అని చెప్పాను నేను. So better to have four friends who can read your face like a book instead of having thousand friends on your Facebook అని చెప్పాను. దానివల్ల ఏమవుతుందంటే మంచి సాంగత్యాలు చేయండి. ఎవరి వల్ల అయితే మీ విలువ పెరుగుతుందో అటువంటి సాన్నిహిత్యాలు, అటువంటి స్నేహం మీరు చేసుకుంటూ వెళ్ళగలిగితే ఏమవుతుందంటే ఒక గొప్ప మార్గంలో మనమంతా వెళ్ళగలం. లేకుంటే ఏమవుతుందంటే ఈ మధ్య అనేక సంఘటనలు చూస్తున్నాం మనం. ఏదో చేయాలని పోయి నిన్నటికి మొన్న I think ఏదో స్టంట్లు చేయబోయి ఒక పిల్లవాడు ఎవరో చనిపోయాడని నేను చదివాను, ఆ మోటార్ బైక్ స్టంట్స్ అనేవి. తర్వాత ఈ రీల్స్ అని ఏవో చేస్తూ ప్రమాదకరమైన సంఘటనలో ఇరుక్కున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. తర్వాత దుర్భాషలాడే వాళ్ళని చూసాం. ఎందుకంటే మాకు యూట్యూబ్లో ఎక్కువ వ్యూస్ కావాలని చెప్పేసి అనేక అపశబ్దాలు మాట్లాడే వాళ్ళని కూడా చూసాం వాళ్ళందరినీ కూడా. సో ఈ విధమైన పరిస్థితులు ఉన్నప్పుడు స్నేహితులను సెలెక్ట్ చేసుకోవడం అన్నది చాలా ముఖ్యమైన విషయం. పరిమిత స్నేహాలు చేస్తూ, మంచి స్నేహాలు చేస్తూ, మన జీవితంలో వారి ఉపయోగం ఉంటుందనుకున్న స్నేహాలు చేస్తూ మనం ముందుకు వెళితే ఏమవుతుందంటే మన జీవనం చక్కగా ఉంటుంది. ఆ విధంగా ఇది చాలా ముఖ్యమైన విషయం విద్య.